హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి 6వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే ఆదివారం. టైం చూసుకున్నట్లయితే 7:07 అయితే అవుతుందండి. 7:07 అయితే అవుతుంది. అయినా వెన్నెల అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను రెండు కార్లు పంపుతున్నానండి న్యూఢిల్లీ నుండి. ఒక కారు వచ్చేసి ఒంగోలు వాసులు అయితే కొనుక్కున్నారు, కాకపోతే హైదరాబాద్ అయితే పంపుతున్నాను. ఆ కారు వచ్చేసి రాజమండ్రి బయలుదేరుతుంది. ఆ కారును వచ్చేసి ఏలూరు వాసులు అయితే కొనుక్కోవడం జరిగింది. ముందుగా ఈ కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే వీళ్ళు కూడా డ్రైవర్స్ అండి. మనోడు ప్రొపరేటర్ అనమాట, వీడియో తీసే ఆయన డ్రైవరు, అలాగే వెనకాల ఉన్న అతను డ్రైవర్ కూడా అనమాట. వీళ్ళు తీసుకెళ్ళి గురుగాంలో కంటైనర్ ఎక్కిస్తే ఈరోజు కార్లు బయలుదేరితే ఈ కారు దాదాపుగా 5-6 రోజుల వ్యవధిలో హైదరాబాద్లో ఉంటుంది. ఆ కారు వచ్చేసి 10 రోజుల వ్యవధిలో రాజమండ్రిలో అయితే ఉంటుంది. Hyundai Creta SX plus automatic sun roof car, 2018 car, 72,000 తిరిగింది. Genuine reading, first owner car, 2 keys ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. Silver colour car, non accident car అండి. ఈ కార్ని సైబా గారికి 7,90,000 రూపాయలకి అమ్మాను. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. ఈ కారు సంబంధించిన కీని, రెండు కీస్ని కూడా స్మార్ట్ సెన్సార్ కీలు మన సురేష్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ఈ తాళాలు తీసుకెళ్ళి, ఈ కార్ని తీసుకెళ్ళి, ఇక్కడ ఏంటంటే గోల గోలగా ఉంటుంది, ఏం మాట్లాడుతున్నానో ఒక్కొక్కసారి అర్థం కాదు. మనోడు ఇక్కడ నుంచి కారు తీసుకెళ్ళి కంటైనర్ ఎక్కిస్తే గురుగాంలో ఈ రోజు బయలుదేరితే 5 రోజుల నుంచి 6 రోజుల వ్యవధిలో హైదరాబాద్ మేడ్చల్లో ఉంటుంది. వాస్తవంగా ఈ కారు ఓనర్ గారు సైబా గారు ఒంగోలు అనమాట. ఒంగోలు ఇవ్వాలి నేను కంటైనర్కి. కాకపోతే సారు మక్కా వెళ్ళారండి. మక్కా వెళ్ళి మళ్ళీ ఈ 4-5 రోజుల్లో హైదరాబాద్లో అయితే ల్యాండ్ అవుతారు. ల్యాండ్ అయినమ్మంటే ఈ కారు వచ్చేసి సారు మేడ్చల్ వచ్చి తీసుకోవడం అయితే జరిగింది. లేకపోతే నేనైనా ఎయిర్పోర్ట్కి అయితే పంపించడం అయితే జరిగిద్దండి ఈ కార్ని. సార్ ఇక కారు తీసుకొని ఒంగోలు అయితే బై రోడ్ అయితే వెళ్తాం అయితే జరిగింది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే తోడాగాం, కేవలం 3,40,000 రూపాయలకి ఈ కారును అయితే అమ్మటం జరిగింది. షోరూమ్ పీస్ ఉన్నట్టుంది, చూడొచ్చు, షోరూమ్ పీస్ ఉన్నట్టుంది కారు. 2015 కారు అండి. 2015 car, TUV 300 T4 variant, 45,000 తిరిగింది. First owner car, 2 keys అయితే ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. రెడ్ కలర్ కార్ అండి, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కార్ కీస్ని డ్రైవర్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. నరేందర్కి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు ఇక్కడి నుంచి తీసుకెళ్లి గురుగాం ఎక్కిస్తే దాదాపు 10 రోజుల వ్యవధిలో ఈ కారు రాజమండ్రిలో అయితే ఉంటుంది. 2015 కారు 45,000 తిరిగింది. కేవలం 3,40,000 రూపాయలకి అమ్మటం జరిగింది. 7 సీటర్, మైలేజ్ కూడా 15 నుంచి 18 మైలేజ్ అయితే వచ్చిందండి. ఈ రెండు కార్లు కూడా అయితే బయలుదేరుతున్నాయి ఈ రోజు చూసుకున్నట్లయితే. ఒకసారి కార్లు రెండు కూడా చూపిస్తాను, చూడొచ్చు. ఈ నరేందర్ని ఒక వీడియోలో పెట్టి నేను మన యూట్యూబ్ ఛానల్లో పెడితే ఒకతను అసలు యమకోపం వస్తుంది, నాకు పిచ్చి పిచ్చి కామెంట్ చేస్తాను. నాకు ఇక ఆ పేరు చెప్పి కూడా ఒక్కోసారి తిట్టబుడ్డ అవుతానులే, కానీ నాకు నా తల్లిదండ్రి నాకు సంస్కారం నేర్పించారు. నేనైతే ఎవరిని కూడా ఏమనలేనుగా. ఇతన్ని ఏంది ప్రతి ఒక్కరికి ఇతనికే పెట్టి ఓనర్ అని బండిస్తున్నావు అని ఆడెవడు కామెంట్ పెట్టిండు. నేను ఈయన్ని ఓనర్ అనలేదు, ఇతన్ని నేను డ్రైవర్ అంటున్నాను. ఇతను డ్రైవరే, ఇతను వచ్చేసి ప్రొపరేటర్ అనమాట. ఏ కార్లు తీసుకెళ్ళినా వీళ్ళే తీసుకెళ్ళి మనోళ్ళు కంటైనర్ ఎక్కిస్తే కంటైనర్లు బయలుదేరుతాయండి. ఏరా అంటాడు వాడు ఎవడో కానీ ఏరా అంటాడు. నేను కూడా నాకు ఇక కోపం వస్తుందండి. నేను ఎప్పుడు కూడా ఎవరిని కూడా ఏరా అని కానీ లేకపోతే ఒరే అని కానీ ఇట్లాంటి మాటలు నేను మాట్లాడను. నోరారా అన్నయ్య అని పిలుస్తాను, అంతేగాని ఏ రోజు కూడా ఒకళ్ళని ఒక మాట అనే వ్యక్తిత్వం నాది కాదు. ఇతను డ్రైవరు, ఓనర్ అయితే కాదండి. మనోళ్ళు వీళ్ళని ఇక్కడ నుంచి ఢిల్లీ నుంచి 40 కిలోమీటర్లు గురుగాం వెళ్ళి కంటైనర్లు ఎక్కిస్తే ఇవన్నీ కూడా కార్లు బయలుదేరతాయి. నా మీద నమ్మకంతో ఒక్క కస్టమర్ కూడా ఢిల్లీ రారు. ఎందుకంటే మున్నాకి ఇస్తే బాధ లేదు, మనం వెళ్ళినా కూడా దొరకని బండి మున్నా దగ్గర మంచి బండి దొరికిద్ది. ఇంకోటి ఏంటంటే అన్నీ కూడా చేపించి పంపిస్తారు. అన్నీ కూడా వాళ్ళకు ఒక నమ్మకం ఉండబట్టే ఈ నా దగ్గర కార్లు కొంటున్నారు. ఇంకోటి ఏంటంటే అండి, నేను ఒకసారి కారు ఇస్తే చాలు, భగవంతుడి దయ వల్ల నాకు అన్నీ కూడా వాళ్ళ ఏరియా నుంచి ఒక 10 కార్లకు ఆర్డర్ వస్తున్నాయి. 45,000 తిరిగిన కారు చూడొచ్చండి. కారుని వీడియో తీసినప్పుడు స్టీరింగ్ కూడా కవర్ లేదు. నేను డ్యూయల్ టోన్ కలర్తో ఏదన్నా బ్రాండెడ్గా ఉండాలన్నట్టుగానే ట్రై చేస్తాను. రివర్స్ కెమెరా లేకపోతే రివర్స్ కెమెరా వేయించాను. సీట్ కవర్స్ 45,000 తిరిగింది. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ ఉన్నాయి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 50-60% టైర్స్ అయితే ఉన్నాయండి. రెడ్ కలర్ కారు చూడొచ్చు. ఒక టైర్ వచ్చేసి 100కు 100% ఉంది. స్టెప్నీ టైర్ 80% ఉంది. రెడ్ కలర్ కార్ అండి ఇది. హుండై క్రెటా చూడొచ్చు. SX plus automatic. లైట్గా మైనర్ చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటాయండి, కామన్ చూడొచ్చు. అలాగే ఈ కారు వచ్చేసి 72,000 తిరిగింది. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనరు. సీట్ కవర్స్ 80-90 ఉన్నాయి. 72,000 తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే క్రూజ్ కంట్రోల్స్ ఉంటాయి. సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ నుంచి ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఫోల్డబుల్ మిర్రర్స్, పవర్ విండోస్ అన్నీ వర్కింగ్లో ఉన్నాయి, చూడొచ్చండి. మ్యాటింగ్ చేయించాను ఈ కారుకి 90. తర్వాత పాతవి ఉంటే కార్లోనే పెట్టి పంపిస్తున్నాను. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ అన్యూజ్ అండి. ఎక్కడ బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, జెన్యున్గా అయితే ఉంది. ఈ కార్ని 7,90,000కి ఇప్పించాను. స్టెప్నీ అన్యూజ్, అలాగే టూల్ కిట్ అయితే ఉందండి. కార్లు రెండు కూడా అయితే బయలుదేరుతున్నాయి. భయ్ అన్ని కార్లు గాడి దోనో సీట్ బెల్ట్. ఈరోజు రెండు బయలుదేరుతున్నాయి. రేపు వచ్చేసి దాదాపుగా ఒక 4 కార్లు అయితే బయలుదేరే అయితే ఉన్నాయండి. బాయ్. ప్రతి ఒక్కటి కూడా బంపర్ వేయించాను ఈ కార్కి. ప్రతి ఒక్కటి కూడా ఈ కారుకి ఎల్ఈడి సారీ ఈ కారుకి ఫాగ్ లైట్లు అయితే లేవండి. నేను వీడియో తీసేటప్పుడు ఫాగ్ ల్యాంప్స్ అలాగే క్రోమ్స్ వేపించి పంపిస్తున్నాను. ఓకే, నీకు లేకేజా. ఇవండి రెండు కార్లు కూడా బయలుదేరాయి చూడొచ్చు, వెళ్ళిపోతున్నాయి. ఏలూరుకి వెళ్తుంది. టీవీ కూడా నెంబర్ 1 ఉంది. 3,40,000 రూపాయలకి ఏమొస్తుందండి? బుల్లెట్ కొనుక్కోవాలంటే ఇవాళ బుల్లెట్ కొనాలంటే ఇవాళ 3,50,000, 3,70,000 అయితే ఉంది. ప్రతి ఒక్కటి కూడా నేను ఇక్కడే చేపించి పంపిస్తున్నాను. ప్రతి ఒక్కటి కూడా ఏదన్నా మైనర్గా వస్తే ఇంజన్ పరంగా, వాటి పరంగా, సస్పెన్షన్, ఏసీ పరంగా, స్టీరింగ్ పరంగా, బాడీ పరంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఏదన్నా లైట్లు కానీ, ఏదన్నా పవర్ విండోస్ 100లో 1-2 బళ్ళకి ఒకవేళ వస్తే ఒక 2,000 రూపాయలు, 10,000 రూపాయలు పనులు అనేవి కామన్ అండి. అవి కూడా రాకుండా నేను ట్రై చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే బయట మీరు మన తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్లో కొనుక్కుంటే చాలామందికి తెలిసిందే, కొంతమంది కార్లు అంటే పిచ్చున్న వాళ్ళకి కొంతమంది ఏగి ఏగే ఉంటారు. 40-50 వేలు, లక్ష రూపాయలు ఖర్చు పెట్టిన వాళ్ళు ఉన్నారు సెకండ్ హ్యాండ్ కార్లకి. నా దగ్గర అయితే అటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏముండవు. ఒకవేళ నేను బండి పంపిన తర్వాత మేజర్ ప్రాబ్లం ఏదన్నా సంబంధించిన ఒక 50,000, 60,000 రూపాయలు ఖర్చు ఉండేది ఉంటే మాత్రం నేను ఇస్తా డబ్బులు. నేను ఇస్తా అంటే ఇస్తా, మాట అంటే మాటే. ఆ విషయంలో నో డౌట్. ఎందుకంటే లేవు కాబట్టి నేను ఒక నమ్మకాన్ని ఇస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ తెలుసు కదా, నానుతో జనరల్ చెకప్లు చేపించి మరి పంపిస్తున్నాను. ఏదన్నా అనుకోకుండా బల్బులు అట్లాంటి పవర్ విండోస్ ఏమన్నా వస్తే చిన్నవి వస్తే చేపించుకోండి, అవి కూడా ఇక్కడే చేపించి పంపుతున్నాను, అనుకోకుండా వస్తే అంటున్నా. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని, ఈ కుక్క కరిసిద్దాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. ఇది వచ్చేసి ఢిల్లీ, అలాగే ఇటు చూసుకున్నట్లయితే గురుగాం అయితే వెళ్తాయండి కార్లు. ఇది మొత్తం ఎయిర్పోర్ట్ రోడ్ అనమాట. మీరందరూ బాగుండాలా, మీతో పాటు నేను కూడా సంతోషంగా హ్యాపీగా ఉండాలా. ఇంకా రేపు ఒక 4-5 కార్లు అయితే బయలుదేరుతున్నాయి, అవన్నీ కూడా వీడియోస్ అయితే తీయటం అయితే జరిగింది. మీకు ఎవరికైనా కార్లు కావాలన్నా ఈ రెండు కార్లు కూడా వాట్సాప్ గ్రూప్లో పెట్టాను. వాట్సాప్ గ్రూప్లో పెడితే సేల్ అయిపోయాయి అన్నమాట. 8639777450, 9059404085 ఈ నెంబర్లకి గ్రూప్ లింక్ సెండ్ మీ అని పెడితే గ్రూప్ లింక్ పెడతాను. మంచి మంచి కార్లు అన్నిట్లో వచ్చి అన్నిట్లో పోతా ఉన్నాయి. ఈ మధ్య నేను కార్లు అమ్మే వీడియోలు అయితే తీయట్లేదు, పంపించే వీడియోలో ఎక్కువ తీస్తున్నాను. కార్లు ఇది ఉంది ఇది ఉందని చాలా తక్కువ తీస్తున్నాను, పంపించే వీడియోలు ఎక్కువ తీస్తున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.